ఈ పండు తింటే కిడ్నీలో కంకరకాయున్నా కరగాల్సిందేనట. అసలు కిడ్నీలోకి రాళ్లు ఎలా వస్తాయో చాలా మందికి తెలియదు. మనం నిత్యం ఆహార పదార్థాలు తింటూ ఉంటాం. అప్పుడు మనకి తెలియకుండానే వెంట్రుకలు, కంటికి కనిపించని చిన్నపాటి జీర్ణం కాలేని ఘనపదార్థాలు లోపలికి పోతాయి. అయితే అది చాలా స్వల్ప మోతాదులోనే ఉంటాయి. కడుపులోకి పోయి ఒక్కొక్కటిగా కిడ్నీలో చేరి గడ్డల్లాగా పేరుకుపోతాయి. అయితే బాగా నీళ్లు తాగే అలవాటు ఉండేవారికి ఎప్పటికప్పుడు యూరిన్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. కానీ అలా చేయలేని వారి కిడ్నీల్లో ఈ ఘన పదార్థాలు పేరుకుపోతాయి. ఇది మనం సైన్స్ పరంగా చెప్పాలంటే మన కిడ్నీలు రోజు 700 లీటర్ల నీళ్ల దాకా వడపోస్తూ ఉంటుంది. ఈ క్రమంలో వ్యర్థ పదార్థాలన్నీ ఒక పక్కనే చేరుతాయి. మధుమేహం ఉన్నవాళ్లు ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో విటమిన్ ఏడి ఎక్కువగా ఉన్నా, విటమిన్ బి తక్కువగా ఉన్నా రాళ్లు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. రాళ్లు ఏర్పడటానికి యూరిక్ యాసిడ్ ప్రధాన కారణమని వైద్యులు కూడా చెబుతారు. అందుకే మాంసాహారాల్లో రాళ్లు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. థైరాయిడ్ వల్ల వేసుకునే మందులు, గ్యాస్ట్రిక్ సమస్యల వల్ల వేసుకునే ద్రవ పదార్థాల వల్ల కూడా రాళ్లు ఏర్పడే అవకాశాలను పెంచుతాయి. కిడ్నీలో రాళ్లు వచ్చినప్పుడు వెనుక భాగంలో నొప్పి వస్తుంటుంది. అప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించడం మంచిది. లేకపోతే పెద్ద ప్రమాదం జరగొచ్చు. మన ప్రయత్నపూర్వకంగా ఇంట్లో కిడ్నీలో రాళ్లు ఎలా నివారించుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఇంటి చిట్కాలతోనే ఈ సమస్యను అధిగమిస్తున్నారు. కిడ్నీలో రాళ్లు ఉన్నప్పుడు ఎక్కువ నీటిని తాగాలి. రోజుకి 2 నుంచి 10 లీటర్ల నీళ్లు, ద్రవ పదార్థాలను తీసుకోవాలి. అలాగే మెంతులు రాత్రి సమయంలో నీళ్లలో నానబెట్టి పొద్దున్నే ఆ నీళ్లు తాగితే రాళ్లు జరుగుతాయి. అరటి చెట్టు బెరడు తీసుకోవటం వల్ల మూత్ర విసర్జన ద్వారా రాళ్లు కరిగి బయటకు వచ్చేస్తాయి. కొత్తిమీర జ్యూస్ రోజూ తీసుకోవటం కూడా మంచిదే. చివరిది అతి ముఖ్యమైన సలహా. అయితే వానాకాలంలో విరివిగా లభించే నేరేడు పళ్ళు తినటం వల్ల కిడ్నీలో పెద్ద రాళ్లు ఉన్నా దెబ్బకు కరిగి కింద పడిపోతాయట. నేరేడు పండ్లు రోజుకొకటి చొప్పున తింటే మూత్రపిండాల్లో రాళ్లు కరిగిపోతాయట. జీర్ణాశయంలో ఉండే రాళ్లు, వెంట్రుకలు కూడా నేరేడు పండ్లతో కరిగిపోతాయి. ఈ చిట్కాలను పాటించడం వల్ల మూత్రపిండాల్లో ఉండే రాళ్లను చాలా సులభంగా తొలగించుకోవచ్చు.